మామ, Bigg Boss season 9 కి సంబంధించిన ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అయితే ఈ వీడియోలో ఉంటాయి. ఈ వీడియో ఎక్కువ లెంత్ ఉండదు, చూసి లైక్ చేయండి అబ్బా. మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను మీకు. ఈసారి ఇంకొంచెం మసాలా యాడ్ చేద్దాం ఈ వీడియోలో. విషయం ఏంట్రా అంటే, Bigg Boss season 9లో కొంతమంది స్క్రాప్ ని, కొంతమంది అందాలు ఆరబోసే వాళ్ళని, I mean ladies ని తీసుకోవడం జరిగింది. దీనివల్ల ఉపయోగం ఏంటంటే జనాలు కొట్టుకుని చచ్చిపోతారు అనమాట ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే చాలా కాంట్రవర్సీకి గురైన మన పచ్చళ్ళలో అలేఖ్య చిట్టికి సంబంధించిన రమ్యని, తర్వాత కానీ ఉప్పల్ బాలుని, అలాగే శివుని తీసుకోవడం జరిగింది. ఇది కాంట్రవర్సీ. ఎప్పుడులాగానే ఒక స్క్రాప్ రాబోతున్నారు. అంటే ఎలాగంటే మళ్ళీ వచ్చి, అంటే Bigg Boss season 9లో సీజన్ 8లో కానీ సీజన్ 7లో కానీ ప్రీవియస్ ఎవరైతే పార్టిసిపేట్ చేశారో వాళ్ళు మళ్ళీ రీఎంట్రీ చేస్తారు. అదే పెద్ద తలకాయ పోటు Bigg Boss season అన్నిటిలోనూ. ప్లస్ ఏంటంటే ఇప్పుడు కాంట్రవర్సీకి సూపర్ డూపర్ కాంట్రవర్సీ అయ్యారు కదా, వాళ్ళు ఏ విధంగా కొట్టుకుంటారో అనేది మసాలా అనమాట. వాళ్ళు పొద్దున్నే ఏ విధంగా యోగా చేస్తారు, ఎలా డాన్స్లు వేస్తారు, వేరే వాళ్ళతో వేరే వాళ్ళతో రొమాన్స్ ఎలా చేస్తారు అనే కథనం మీద Bigg Boss season అనేది స్టార్ట్ అయింది. ఫస్ట్ ఇంట్రడ్యూస్, తర్వాత ఒకరి గురించి ఒకరు తెలుసుకోవడం, తర్వాత గొడవలు పెట్టుకోవడం, ఒకరు ఒక గ్రూపు, ఒకరు ఒక గ్రూపు, ఒకరు ఒక గ్రూపు. ఈసారి ఒకటి రెండు గ్రూపులు ఉండవు, మూడు నాలుగు గ్రూపులు ఉంటాయి. వాళ్ళ వాళ్ళు కొట్టుకుని చచ్చిపోతారు. శాడిజంగా మనమైతే చూసి దాన్ని ఆనందిస్తాం, అది వేరే విషయం. అంతే కదా. ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ మనకు ఎలా వస్తుంది? వాళ్ళ వాళ్ళు కొట్టేసుకుంటుంటే మనం ఇక్కడ టీవీలో చూసి ముందుకి కమాన్ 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 అని మనం వాళ్ళ గురించి ఎంకరేజ్ చేస్తాం, వీళ్ళని తప్పు అంటాం. ఏంటంటే వాళ్ళు కొట్టుకుంటే మనం ఎంజాయ్ చేసే రకం అనమాట. ఇది ఒక శాడిజం గ్రూప్ అనమాట. ఈసారి Bigg Boss season 9 అయితే కనుక ఇలాగ ఒక 3 months 4 months మనల్ని ఎంటర్టైన్మెంట్ చేయబోతుంది. దానికి మీరు రెడీ అయిపోండి, నేను కూడా రెడీ అయిపోతాను. ఇప్పటికే చాలా మంది ఎదురు చూస్తున్నారనమాట, ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుద్దా, ఎప్పుడెప్పుడు కొట్టేసుకోవాలా, ఎప్పుడెప్పుడు చూసేయాలా అని చెప్పి చాలా మంది ఎదురు చూస్తున్నారు. అవునా కాదా? అవునా కదా? మన కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి. మనం ఎంత కష్టపడి వీడియో చేసినా సరే వ్యూస్ అనేది రావట్లేదు. ప్లీజ్ వ్యూస్ ఇవ్వండి, అలాగే లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక్కొక్క లైక్ వేరే వాళ్ళకి సజెషన్ అవుతూ ఉంటుంది మన వీడియోలు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అయితే కనుక నా దగ్గర ఉండి రోజుకు ఒక వీడియో మీ దాకా అయితే వస్తుంది. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకొని పెట్టుకోండి అబ్బా. నాకు కొంచెం ఎంకరేజ్మెంట్ ఇవ్వండి, సరదాగా చిట్చాట్ చేసేద్దాం మన వీడియోస్లో. ఓకేనా? Signing off Ashok.